అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. నీవు నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడా, సృష్టిని సృజించిన వాడా, నీతిని న్యాయాన్ని ప్రేమించు సత్యవంతుడా? అట్లయితే ఆయనను ఇలా కీర్తిద్దాం రండి. నీతిమంతులారా రారండి, దేవుని స్తుతించెదం రారండి. యథార్థవంతులారా రారండి, దేవుని కీర్తించెదం రారండి. నీతిమంతులారా రారండి, దేవుని స్తుతించెదం రారండి. యథార్థవంతులారా రారండి, దేవుని కీర్తించెదం రారండి. ఆనందగానము చేసెదము, ఆయన క్రియలు పొగిడెదము. ఆనందగానము చేసెదము, ఆయన క్రియలు పొగిడెదము. రండి రారండి, స్తుతించెదము రారండి. రండి రారండి, కీర్తించెదము రారండి. సృష్టికర్త సర్వశక్తికర్త ఒక్కడే ఒక్కడు. ఈ సత్యం నమ్మనివాడు ఎవడు దేవుని చేరడు. సృష్టికర్త సర్వశక్తికర్త ఒక్కడే ఒక్కడు. ఈ సత్యం నమ్మనివాడు ఎవడు దేవుని చేరడు. విశ్వాసముంచు, ఆశ ఉంచు, దేవుని నమ్మకంతో ప్రార్థించు. విశ్వాసముంచు, ఆశ ఉంచు, దేవుణ్ణి నమ్మకంతో ప్రార్థించు. రండి రారండి, స్తుతించెదము రారండి. రండి రారండి, కీర్తించెదం రారండి. నిన్ను నన్ను నిర్మించినవాడు, పోషించువాడు ఆయనే. భూవాసులను కనిపెట్టువాడు, రక్షించువాడు ఆయనే. నిన్ను నన్ను నిర్మించినవాడు, పోషించువాడు ఆయనే. భూవాసులను కనిపెట్టువాడు, రక్షించువాడు ఆయనే. భయభక్తి ఉంచు, దేవునిగా ఎంచు, నిరంతరం ఆయనను కీర్తించు. భయభక్తి ఉంచు, దేవునిగా ఎంచు, నిరంతరం ఆయనను కీర్తించు.
రండి రండి స్తుతించెదము రండి, రండి రండి కీర్తించెదము రండి. నీతిమంతులారా రండి, దేవుని స్తుతించెదం రండి. యథార్థవంతులారా రండి, దేవుని కీర్తించెదం రండి. ఆనందగానము చేసెదము, ఆయన క్రియలు పొగిడెదము. ఆనందగానము చేసెదము, ఆయన క్రియలు పొగిడెదము. రండి రండి స్తుతించెదము రండి, రండి రండి కీర్తించెదము రండి. నీతిమంతులారా రండి, దేవుని స్తుతించెదం రండి. యథార్థవంతులారా రండి, దేవుని కీర్తించెదం రండి. రండి రండి స్తుతించెదము రండి, రండి రండి దేవుని కీర్తించెదము రండి, మీరు రండి. సమస్త సృష్టికి కర్త ఒక్కడే. ఆయనను గుర్తించు, కీర్తించు, ప్రార్థించు. ఆయన తనతో నిన్ను నిరంతరం ఉంచు. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.